నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఇక్కడ దేవుడు చెప్తున్నది, నా జ్ఞానమునకు నా మార్గాలకు లోబడిన వారికి దీర్ఘాయువు ఉంటుంది, జీవిత సంవత్సరాలు అధికమగును. మనిషి ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని కోరుకుంటాడు. చాలా మందికి దీర్ఘాయుషు కావాలి, కానీ కేవలం సంవత్సరాలు పెరిగితే సరిపోదు, వాటిలో అర్థవంతమైన జీవితం ఉండాలి. జ్ఞానం లేని మనిషి పొరపాట్లు చేస్తూ తన ఆయుష్ను తగ్గించుకుంటాడు. పాపంలో, వ్యసనాలలో, కోపంలో, అజాగ్రత్తలో నడిచే జీవితం కొద్దిలోనే ముగుస్తుంది. కానీ దేవుని వాక్యానికి లోబడిన వారి జీవితం కేవలం ఎక్కువ కాలం ఉండటమే కాకుండా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:2-3 వచనములు. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానాలతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. అంటే దేవుని మాటలకు, ఆయన ఆజ్ఞలకు లోబడటం వలన మన జీవితానికి మేలు కలుగుతుంది. దీర్ఘాయువు అంటే కేవలం ఎక్కువ సంవత్సరాలు జీవించటం కాదు, ప్రతిరోజు దేవుని చిత్త ప్రకారం జీవించటం. ప్రతిరోజు ఆయన జ్ఞానం మనకు రక్షణగా, మార్గదర్శకంగా ఉంటుంది. నీ జీవితం దేవుని జ్ఞానంలో నడిస్తే నీవు భయపడకుండా బలంతో, ఆరోగ్యంతో, ఆనందంతో బ్రతుకుతావు. దేవుడిచ్చే సంవత్సరములు వృధా కావు, అవి సాక్ష్యంగా, ఆశీర్వాదంగా మారతాయి. మానవ జ్ఞానం నిన్ను కాపాడలేదు, డబ్బు నీ జీవితాన్ని పొడిగించలేదు, దేవుని జ్ఞానం మాత్రమే నీ జీవితాన్ని నిలబెడుతుంది.